గూడూరు నియోజకవర్గం మన గూడూరు మన సునీల్. గూడూరు పట్టణం ఎన్నికల సమయంలో రాష్ట్ర ప్రభుత్వం నాయిబ్రాహ్మణులకు చెప్పిన విధముగా చేసినందుకు నాయి బ్రాహ్మణులు ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి టవర్ క్లాక్ సెంటర్ నందు చేస్తున్న పాలాభిషేకం కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్ పాశం సునీల్ కుమార్ శాసనసభ్యులు. రాష్ట్ర ప్రభుత్వం నాయి బ్రాహ్మణులకు 200 యూనిట్ల వరకు ఉచిత కరెంట్ అందిస్తుంది. అలాగే ప్రతి దేవాలయం నందు సభ్యులుగా ఒకరిని నియమిస్తూ నిర్ణయం తీసుకుంది. దేవాలయాల్లో పనిచేసే వాయిద్య కళాకారులకు 15,000 నుండి 25,000 అందించేలా చేసింది. చెప్పిన ప్రకారం చేశారు కాబట్టి ఈరోజు వీరంతా ర్యాలీ చేసి మా నాయకుని చిత్రపటానికి పాలాభిషేకం చేస్తున్నారు. గత ప్రభుత్వం లాగా మోసపు మాటలు చెప్పే ప్రభుత్వం కాదని అన్నారు.
నమస్కారం. ఈరోజు నాయి బ్రాహ్మణ సంఘం రాష్ట్ర నాయకుల దగ్గర నుండి జిల్లా నాయకులు గూడూరు టౌన్లో ఇచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి మా కుటుంబ సభ్యులు నాయి బ్రాహ్మణుల సంఘంతో ప్రదర్శనగా రామారావు గారి బొమ్మ దగ్గర నుంచి టవర్ క్లాక్ దాకా ప్రదర్శనగా వచ్చి మా నాయకుడు, మన నాయకుడు, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పటానికి పాలాభిషేకం కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సోదరులు కప్పుటూరి బాలగురుస్వామి గారికి, ఈయన రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి, అలాగే బీసీ సాధికార సమితి మెంబర్ కూడా ధనంజయ గారు, అలాగే వెంకటేశ్వర్లు, అలాగే ఈయన నెల్లూరు పార్లమెంట్ యువత కార్యదర్శి, అలాగే రాజా గారు, మా రాజా, వీళ్ళందరూ కూడా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా గురుమూర్తి గారికి, మిగతా వాళ్ళందరూ మా అందరూ సొంత మా కుటుంబ సభ్యులే చిన్నప్పటి నుంచి కూడా.
సంధాని సురేంద్ర, మనీ, శివ, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ నాయి బ్రాహ్మణులు ఎప్పుడు కూడా నేను మున్సిపల్ చైర్మన్ దగ్గర నుంచి కూడా 90% నాతోనే ఉన్నారయ్యా. ఒక 10% అటు ఇటు కానీ 90% నాతోనే ఉన్నారు. ఎందుకంటే మేము చిన్నప్పుడు కాలేజీ దగ్గర పోయేటప్పటి నుంచి మా కటింగ్ అంతా ఏ రకమైన కటింగ్ అంటే మా శివన్న చేసేవాడు, ఒక ఫేమస్ ఆయన ఇక్కడ శివన్న. ఆ తర్వాత నేను మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత, ఎమ్మెల్యేగా అయిన తర్వాత మా గురుస్వామి గురుమూర్తి గారు మొత్తం ఈ రోజు వరకు కూడా ఆయనే. ఎక్కడ పెద్ద పెద్ద సెలూన్స్ పోయినా నాకు కుదరదు, వస్తే ఆయనే నాకు కటింగ్ చేసేటువంటి కార్యక్రమం. ఒక అలాగే మా నాయకులు అందరినీ ఏకం చేసి ఎలక్షన్లో నాతో మొత్తం ప్రయాణం చేసి దీపాలంలో మెజార్టీ ఓట్లు వచ్చేందుకు నా మిత్రులు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఇప్పుడే మా సోదరులు, మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు చెప్పడం జరిగింది. అలాగే ముఖ్యంగా షాపుల్లో 200 యూనిట్ వరకు విద్యుత్ సంబంధించిన బిల్లు కట్టాల్సిన అవసరం లేదు, 200 పైన అయితే కట్టండి అని చెప్పి ఈ సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు నాయి బ్రాహ్మణులకి ఇవ్వడం కూడా ఒక వరం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ప్రతి దేవాలయంలో ఖచ్చితంగా ఒక కమిటీ మెంబర్ నాయి బ్రాహ్మణుల్ని ఇవ్వమని చెప్పి బాబు గారి ప్రకారం గూడూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి దేవాలయంలో ఒక నాయి బ్రాహ్మణ తరఫున ప్రతినిధుల్ని ఎన్నుకున్నామని చెప్పి నేను గర్వంగా చెప్తున్నా. ఎందువల్లంటే గతంలో గుర్తింపు లేదు, కానీ తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, మన నాయకుడు యువ నాయకుడు, రాబోయే రోజుల్లో మన నాయకుడు లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, తెలుగుదేశం అంటేనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పార్టీ.
నాకు కూడా ఇచ్చారు సార్ ఇది.
ఖచ్చితంగా బీసీల విషయంలో ఎక్కడ కూడా నో కాంప్రమైజ్, ఎక్కడ కూడా వదిలే సమస్య లేదు. ఎక్కడున్నా ఖచ్చితంగా నాయి బ్రాహ్మణులు వేయాల్సిందే అని చెప్పి మాకు ఆర్డర్లు పాస్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పేదానికి మాకు కూడా గర్వం. ఎందుకంటే కష్టపడి పనిచేసే వాళ్ళు చెప్పారు, ఎవరు ఎంత పెద్దోడైనా మా దగ్గర రావాల్సిందే, కరెక్టే, దాంట్లో రెండో మాట కూడా లేదు. ఖచ్చితంగా మీ దగ్గర రావాల్సిందే. మీ మౌత్ పబ్లిసిటీ మాకు కూడా శ్రీరామ రక్ష. మీకు చెడ్డ అయితే సగం ఊరికి చెడ్డ అయిపోతాడు, మీరు మంచి అని చెప్తే ముక్కాలు ఊరికి మంచివాళ్ళు అవుతాం. ఎందువల్లంటే మీరు చెప్పింది వాస్తవం. అది కూడా ఏంటంటే మీరు కూడా ఏంటంటే ఎవరు పని చేస్తున్నారో మీకు కూడా తెలుసు. మీకు చెప్పాల్సిన కొత్తగా మీకు చంద్రబాబు నాయుడు గురించి, తెలుగుదేశం పార్టీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మీకు ఆల్మోస్ట్ 90% అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో పనిచేసిన వాళ్ళే కాబట్టి మీ పైన తెలుగుదేశం పార్టీకి అంత అభిమానం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే దేవాలయంలో పనిచేసే వాయిద్య కళాకారులకి 15,000 జీతం ఉంటే పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేత 2,500 రూపాయలు, 25,000 రూపాయలు పెంచిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. అలాగే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో గతంలో కూడా మేము అధికారంలో ఉన్నప్పుడు మీ అందరికి కూడా ఆదరణ పథకం కింద అక్కడ సంబంధించిన పనిముట్లు కూడా ఇచ్చిన విషయాన్ని కూడా ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేస్తున్నాం. ఆల్రెడీ మీకు తెలిసిందే. అలాగే 2 లక్షల రూపాయలు ప్రతి షాపు కూడా 2 లక్షల రూపాయలు లోన్ ఇచ్చిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. సబ్సిడీ 1 lakh నిజంగా చాలా సంతోషం.
హలో,
అలాగే ముఖ్యంగా గూడూరు నియోజకవర్గంలో నా గెలుపులో ప్రధాన పాత్ర పోషించినటువంటి నాయి బ్రాహ్మణ సంఘానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అయిపోయింది, చేస్తాను, అయిపోయింది లాస్ట్ వస్తా.
ఎప్పుడు జీవితాంతం రుణపడి ఉంటా, దాంట్లో రెండో మాట కూడా లేదు. అలాగే మా గూడూరు నుంచి ఒక నాయి బ్రాహ్మణుడు రాష్ట్ర లెవెల్లో ఒక మంచి వాయించే దాంట్లో అన్న సుబ్రహ్మణ్యం గారు ఎంపీ రాష్ట్రపతి అవార్డు తీసుకున్నారు సుబ్రహ్మణ్యం అన్న. ఆయన మనస్ఫూర్తిగా మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మా గూడూరు పేరుని అక్కడ నిలిపినందుకు మనస్ఫూర్తిగా మా సుబ్రహ్మణ్యానికి చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నాను అన్న. సంతోషం. ఎందువల్లంటే మీలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి గూడూరు పేరు ఈరోజు కూడా నిలబడేటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ ఇటువంటి మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు, అలాగే మస్తానయ్య గారు, ఈయన కూడా చాలా పాత ఆయన, నాకు ఇప్పుడు ఆయన కాదు, చాలా పాత ఆయన.
Hello sir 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 పార్క్లో అక్కడ ప్రోగ్రామ్ ఉంటే అక్కడ ఉన్నాం సార్.
నేను municipal chairman ఉన్నప్పటి నుండి మా మనోహర్ రెడ్డితో కలిసి ఇద్దరు నా దగ్గరకు వచ్చేవాళ్ళు. కానీ మేము అరుచుకున్నా గిరుచుకున్నా కానీ ఏ విషయంలో మాత్రం ఒకటే ఉంటాం.
అయిపోవచ్చు సార్, ఒక 10 నిమిషాలు.
కాబట్టి ఆయనకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
నెల్లూరు ఒకటి ఉంది సార్.
ఈరోజు జిల్లా నుంచి రాష్ట్రం నుంచి వచ్చినటువంటి ప్రతినిధులు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనకి లోకల్లో ఏ అవసరమైనా మీ సునీల్ కుమార్ ఉంటాడు.
నెల్లూరు కూడా ఉంది సార్, అది చూసుకున్నాక వచ్చేస్తారు సార్. సూళ్ళూరుపేట చూసుకుని నెల్లూరు సార్.
అట్లాగే ఇంకో విషయం కూడా చెప్తున్నా, మీకు చెప్పాలి చెప్పకూడదు తెలియదు కానీ రైలు అవతల అంగన్వాడీ పోస్టులు ఇస్తే ఎవరికి ఇవ్వకుండా నాయి బ్రాహ్మణులకు ఇచ్చినటువంటి విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా.
అవును సార్. సూళ్ళూరుపేటకి వెళ్ళేసి ఆడ నుంచి నెల్లూరు సార్. నెల్లూరు సార్, సూళ్ళూరుపేట చూసుకుని నెల్లూరు.
ఏమన్నా కూడా ఇచ్చా, ఎందువల్లంటే ఆ అభిమానం ఉంది కాబట్టి ఇచ్చా. అదే తెలుగుదేశం పార్టీలో ఉన్నట్టే స్వేచ్ఛ, వేరే పార్టీలో స్వేచ్ఛ ఉండదు.
సార్.
ఈ తెలుగుదేశం పార్టీలో ఎవరైతే మాకు పనిచేశారో వాళ్ళకి ఇచ్చేదానికి అధికారం ఉంటుంది.
ఎవరో సార్ గూడూరు వాళ్ళు వస్తే ఆడేదో మొన్న బాపట్లలో మ్యారేజ్ అయింది.
వేరే పార్టీలో అధికారం లేదు, వాళ్ళు చెప్పింది వినాలా. ఈ పార్టీ ఆ పరిస్థితి కాదు.
సరే ఇంటికి వచ్చిన తర్వాత వచ్చి కలుస్తా అని చెప్పారు, అందుకని వెళ్తా.
పనిచేసిన వాడికి గుర్తింపు ఇవ్వమని చెప్పే పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, అట్లాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు చేసినటువంటి మంచి పనుల్ని అందరూ కూడా మీరు కూడా ప్రచారం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి మా కుటుంబ సభ్యులు నాయి బ్రాహ్మణ సోదర సోదరుల కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు చేసిన సహాయం జీవితంలో మర్చిపోవాలని చెప్పి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
సరే సార్. సార్ అలాగే సార్, నేను చెప్తాను. అలాగే.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.